M NEWS కి స్వాగతం. MANDAPETA నియోజకవర్గ టీడీపీ MLA గా అత్యధిక మెజార్టీతో నాలుగవసారి ఘన విజయం సాధించిన వేగుళ్ళ జోగేశ్వరరావును MANDAPETA ఆర్యవైశ్య సంఘం నేతలు తమ సభ్యులతో కలిసి తమ ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో ఘనంగా సన్మానించి సత్కరించారు. ముఖ్య అతిథులుగా మాజీ municipal chairman Chundru Sri Varaprakash, chamber of commerce మాజీ అధ్యక్షులు కాళ్లకూరి గొల్లబాబు తదితరులు పాల్గొన్నారు. అనంతరం ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావును ఆర్యవైశ్య పెద్దలు, ప్రముఖులు, సంఘ సభ్యులు శాలువాలు కప్పి మెమంటోలు ఇచ్చి ఘనంగా సన్మానించి అభినందన తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు మాట్లాడారు. ఆర్యవైశ్యులు అంటే తనకెంతో అభిమానమని, ఆర్యవైశ్యులు తమ పని తాము చేసుకుంటారని, అనవసర విషయాల జోలికి వెళ్లరన్నారు. తాను ఇంత ఘన విజయం సాధించడానికి ఆర్యవైశ్యులు కూడా ఆశీస్సులు అందించినందుకు కృతజ్ఞత తెలుపుతున్నామని తెలిపారు. ఆర్యవైశ్యులకు అలాగే వారు చేసుకునే వ్యాపారాలకు ఎటువంటి సమస్యలు రాకుండా తాను అండగా ఉంటామని వారికి భరోసా ఇచ్చారు.
శ్రీరామచంద్రమూర్తి గారికి, వేదిక అలంకరించిన అతిరథ మహారథులందరికీ, వేదిక ముందున్నటువంటి సోదరులకు, సోదరిమణులకు, పాత్రికేయులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరి మొన్న జరిగిన ఎన్నికల్లో మీరందరూ కూడా మంచి మెజార్టీతో మరి నన్ను ఆశీర్వదించినందుకు అందరికీ ముందుగా నా యొక్క కృతజ్ఞతాభినందనాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరి మన సోదరిమణి సంజయ్ గారు కానీ ఇతర మన పెద్దలందరూ మాట్లాడేటప్పుడు ఒకే ఒక విషయం చెప్పారు. మరి మనం ప్రశాంతమైన వాతావరణం మళ్ళీ తిరిగి మనం ఏర్పరచుకున్నామని, అటు రాష్ట్రంలో కానీ ఇటు మన MANDAPETA నియోజకవర్గంలో కానీ అటువంటి ప్రశాంతమైన వాతావరణం కల్పించిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మరి అన్ని కులాల్లోనూ పేదలు ఉన్నారు. దానికి అనుగుణంగానే మన వయసులో మన వయసు సోదరులు కానీ సోదరులు కానీ ఎవరైతే ఆర్థికంగా వెనకబడి ఉన్నారో వారందరినీ కూడా మరి అన్ని కులాల్లో కూడా అత్యంత ధనవంతులు ఉన్నారు, కడు పేదవారు ఉన్నారు. కొంత సహాయం మరి ఎవరికి వారే ఆ కులం చేయొచ్చు, వేరే కులం చేయొచ్చు, చేస్తూ మీ చేత సహకారం మీరు అందివ్వాలని, దానికి అనుగుణంగా ప్రభుత్వం తరఫున కూడా ఖచ్చితంగా మరి ఇటు చంద్రబాబు నాయుడు గారు అటు పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా మరి మన అందరిలోకి యువ నాయకులు శ్రీ నారా లోకేష్ బాబు గారు, వీరు ముగ్గురు కలిసి ఖచ్చితంగా ఇలా మన రాష్ట్రాన్ని మన ప్రజలందరి యొక్క బాగోగుల్ని మరి మంచి మంచి వైపుకి మళ్ళీ.
మంచి అంటే ఆర్థికంగా పైన మనం ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడేలా చేయడానికి చెప్పే ఒక మంచి ఆలోచనతో ఉన్నారు. దానికి మనం అందరం కూడా అంటే సమాజంలో ఎవరైతే ఆర్థికంగా బాగున్నారో వారు కూడా సహకారం అందించాలని చెప్పి కోరుకుంటూ, ఎప్పుడూ కూడా మీ అందరికీ ఎవరికి ఏ సమస్య వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా మీ వెన్నంటి ఉంటానని చెప్పి తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.